కమ్మని పాట పాడానండి, చెవులు ఉన్న వాళ్ళందరికీ పాట దక్కిద్దా దక్కదా? స్తోత్రం. వినపడినోడికి వినపడనోడికి నేను ఎంత కమ్మని గీతం పాడినా ఏందంట అంటాడు. పాట పాట పాడుతున్నాడు, పాట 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 పాడుతున్నాడు. ఏంది కొంచెం పెద్దగా చెప్పు, వినపడదులే. ఇంకేడ చెప్పేది నాయన, గొంతంతా ఇంత ఇంతున అరిచి గొంతు పగిలిపెట్టాడు చెబుతుంటే పాట పాడుతున్నాడు. ఏం లేదు ఏం లేదు చూడు, ఏ ఏం చెప్తున్నాడు చెప్పమంటే ఏం చెప్పడింది అంటే, నీకు చెప్పేటప్పుడు నువ్వు చచ్చిపోతారా బాబా, నేను చెప్పను, నువ్వేనట్లా నన్ను కూడా ఎన్నట్లా పక్కన చేరి అంటాడు. అంటే నేను ఎంత చక్కని గీతం పాడినా చెవులు లేని విననందు వినబడనందున వానికి అది పాట ఉందా లేదా? పాట లేదు. వినబడనోడికి పాట లేదండి. మరి ఎవరికి ఉంది పాట? ఆ నిజంగా అసలు నేను పాడానా లేదా? ఎవరు అందుకున్నారు? చెవి గలవారు అందుకున్నారు, చెవి లేనివాడు అందుకోలేకపోయాడు. ఆ వీళ్ళు అందుకోలేనంత మాత్రాన పాట లేదా? అక్కడుంది సూత్రం. అలాగే దేవుడు నీకు నాకు మనకు సిద్ధపరిచినవన్నీ అలా ఉన్నాయి. అవి లేకుండా ఏమి లేవు, అవన్నీ ఉన్నాయి. కానీ ఎవరు అందుకుంటారు? విశ్వాసం అనే చెవి గలవాడు వింటాడు, విశ్వాసం అనే దృష్టి గలవాడు చూస్తాడు. చక్కని చిత్రం ఒకటి గీశా, చక్కని చిత్రం ఒకటి గీశా, చిత్రం గీసా, ఉందా లేదా? సరే వద్దండి, ఇక్కడ ఉంది. ఇది దీపవృక్షం, దీపవృక్షం ఇది ఎంతమందికి కనపడుతుంది? రైట్, సరిగ్గా చేతులు ఎత్తండి కనపడ్డ వాళ్ళు అందరూ. స్క్రీన్ మీద కనపడుతుంది కదా, ఉందా లేదా ఇది? కళ్ళు ఉన్న వాళ్ళందరికీ ఉంది. కళ్ళు లేని వ్యక్తికి ఉందా లేదా? అలాగని ఇది లేదా? విశ్వాసం అంటే అది. దేవుడు అనుగ్రహించేవన్నీ ఉన్నాయి, కానీ విశ్వాసం అనే దృష్టి కలిగిన వారు మాత్రమే వాటిని స్వతంత్రించుకుంటారు. విశ్వాసం అనే నేత్రాలు లేని వాడికి దేవునివి అందవు, అవి లేనట్టే ఉంటాయి. కానీ అలాగని లేవా? ఉన్నాయి.